जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता रण्डव अध्यायमु साङ्ख्ययोगमु अरवैरवश्लोकमु नास्ति बुद्धिः अयुक्तस्य न चायुक्तस्य भावना न चा भावयतः शान्तिः असान्तस्य कुतः सुखम् ओ गीताचार्युड् श्रीकृष्णपरमात्मा అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ అంటూ ఉన్నాడు ఇలాగా అర్జున సుఖంగా ఉండాలని కోరుకుంటున్నావా సుఖంగా ఉండాలంటే మనస్సు ప్రశాంతముగా ఉండాలి మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే మనస్సులో ఉండే ఉద్రేకాలు తగ్గాలి మనస్సులో ఉండే ఉద్రేకాలు తగ్గాలంటే ప్రాపంచికమైనటువంటి అశాశ్వతమైనటువంటి కోరికలు ప్రాపంచిక విషయాల ఆలోచన తగ్గాలి ప్రాపంచిక విషయాలను ఆలోచించటం అనేది తగ్గాలంటే ఆత్మ మననము సాగాలి అంటే ఆత్మను గురించిన ఆలోచన సాగాలి ఆత్మను గురించినటువంటి ఆలోచన సాగాలంటే ఆత్మ విషయకమైనటువంటి జ్ఞానము నీకు కలగాలి ఆత్మ విషయక జ్ఞానము కలగాలంటే ఎవరిస్తారు నీకు ఆ జ్ఞానం ఎవరైనా చూసి వచ్చినవారైనా చెప్పాలి ఎవరు చూశారు దాన్ని ఆత్మ విషయక జ్ఞానము ఇచ్చేటటువంటి వాడిని నేను తప్ప మరెవరు ఇవ్వలేరు నీకు కనుక ఏం చేయాలి నువ్వు నన్ను నీ మనస్సులో స్థిరపరుచుకోవాలి నేను నీ మనస్సులో స్థిరపడాలి అనంటే నీ మనస్సుకి నీ ఇంద్రియాలన్నీ సహకరించాలి నీ ఇంద్రియాలన్నీ సహకరించటం అంటే అన్నింటినీ నా వైపు ప్రవర్తింపచేయాలి నువ్వు నీ కళ్ళు నా దివ్యమంగళ విగ్రహాన్ని నీ ఇంట్లో విగ్రహ స్వరూపములో సేవించాలి నీ చెవులు నా దివ్యమైనటువంటి కథారవిందములను వినాలి నీ నాలుక నా అనంతమైనటువంటి దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను పాడాలి నీ ముక్కు నా పాదారవిందముల దగ్గర ఉండేటటువంటి తులసీదళాలను ఆఘ్రానించాలి నీ చేతులు నా సేవ చేయాలి నీ కాళ్ళు నేనుండేటటువంటి దివ్య దేశాలకు నడిపించాలి ఈ రకంగా సకలేంద్రియములు నా వైపు నువ్వు ప్రవర్తింపచేస్తే అవన్నీ సహకరిస్తున్నాయి కనుక మనస్సులో నేను స్థిరంగా ఉంటా మనస్సు నా గురించే ఆలోచిస్తూ ఉంటుంది నేను నీ మనస్సులో స్థిరపడితే నీకు ఆత్మ విషయకమైనటువంటి అంటే నీ గురించినటువంటి జ్ఞానాన్ని నేను కలగచేస్తా ఒక్కసారి నీ గురించి నీకు తెలిస్తే పొందాలి పొందాలి అనేటటువంటి కోరిక పెరుగుతుంది ఆత్మ విషయక మననము పెరుగుతుంది ఆ మననము బలపడటం వల్ల ప్రాపంచికమైనటువంటి విషయాల మీద ఆలోచన ఆసక్తి తగ్గిపోతుంది ఆ ప్రాపంచిక విషయాల మీద ఆలోచన ఆసక్తి తగ్గితే ఉద్రేకం తగ్గుతుంది ఉద్రేకం తగ్గితే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మనస్సు ప్రశాంతంగా ఉంటే సుఖంగా ఉంటుంది అంటూ మనమంతా సహజంగానే కోరుకునేటటువంటి సుఖంగా ఉండాలి సుఖంగా ఉండాలి అని సర్వసామాన్యన అందరము కోరుకునేటటువంటి ఆ సుఖాన్ని పొందటం కోసం సకల ఉపనిషత్సారభూతమైనటువంటి సాధనాక్రమాన్ని గీతాచార్యుడు మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆ సాధనను మనము నిత్య జీవితములో ఆచరణలో పెట్టే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం నాస్తి నచాయుక్తస్య భావన నా భావత శాంతి అశాంత సుఖం ఓం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव పుత్రేతి తన్మయతయా నేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర పురంజయుడు ఇంద్రుడిని వాహనముగా చేసుకొని యుద్ధం చేశాడు కనుక పురంజయుడికి ఇంద్రవాహనుడు అని ఒక పేరు అంతేకాకుండా కకుత్సుడు అని కూడా పిలుస్తూ ఉంటారు ఆ పురంజయుని కుమారుడు అనేనుడు అనేనుని కుమారుడు పృథువు పృథువు కుమారుడు విశ్వగంధి విశ్వగంధి కుమారుడు చంద్రుడు చంద్రుని కుమారుడు యువనాశ్వుడు యువనాశ్వునికి నూరు మంది భార్యలు ఉన్నా సరే సంతానము కలగలేదు అప్పుడు భార్యాశతేన ఋషయోస్య కృపాలవః ఆ నూరుగురు భార్యలతో సహా తాను వనానికి వెళ్ళిపోయాడు సంతానము లేదు అనేటటువంటి బాధతో అక్కడ ఇష్టిం స్మ చక్రు ఐంద్రీం తే సుసమాహిత అక్కడ వనములో ఉన్నటువంటి ఋషులు ఆ రాజు మీద యువనాశువుడి మీద ఉండేటటువంటి దయతో అతనికి సంతానము కలగటం కోసం ఒక ఇంద్ర యజ్ఞాన్ని చేయించారు అయితే ఒకనాటి రాత్రి ఆ యజ్ఞం జరుగుతూ ఉండే సమయంలో ఒకనాటి రాత్రి యువనాశువుడికి దాహం వేసి యజ్ఞశాలలో ప్రవేశించి అక్కడ బ్రాహ్మణులందరూ నిద్రిస్తూ ఉండగా అక్కడ ఒక కలసములోని జలాన్ని త్రాగేశాడు అది మంత్రజలం అయితే ఆ మంత్రజలానికి పుంసవన శక్తి ఉంది అంటే ఆ నీరు త్రాగినటువంటి వారికి మగపిల్లవాడు కలుగుతాడు రాజపత్నికి ఆ జలాన్ని ఇవ్వాలి అని ఋషులు ఆ జలాన్ని మంత్రపూతము చేసి సిద్ధం చేసి పెట్టారు కానీ అనుకోకుండా రాజే ఆ జలాన్ని మంత్రజలాన్ని త్రాగేశాడు ఆ తర్వాత ఋత్విక్కులు లేచి ఆ కలశములోని జలాన్ని ఎవరు త్రాగారు అని అడిగారు రాజే త్రాగేశాడు అని తెలిసి ఇక ఇదంతా దైవ నిర్ణయమేమో అని ఆ ఋత్విక్కులు అనుకొని ఇక ఏమీ చెయ్యలేక నమస్కరించి ఈశ్వరాయ నమశ్చక్రు అహో దైవ బలం బలం ఇదంతా దైవ నిర్ణయమే అని దైవానికి నమస్కరించి ఇక ఊరికే ఉండిపోయారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ अस्मद्गुरुभ्यो नमः मुकुन्दमाला कृष्णो रक्षतु नो जगत्र य गुरुः कृष्णं नमस्याम्यहं कृष्णेनामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहम् कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्णसंरक्षमां श्रीमद्भगवद्गीता रण्डवध्यायमु अरवैरवश्लोकमु नास्ति बुद्धिरयुक्तस्य न चायुक्तस्य भावना न चाभावयतः अशान्तस्य कुतः सुखम् नास्ति बुद्धिरयुक्तस्य न चायुक्तस्य भावना न चाभावय त्शान्तिः अशान्तस्य कुतः श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्रीमन्नरायण